రాఖీ అంటే రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అని పిలిచే ఈ పండుగను కొన్ని ప్రాంతాలలో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. అన్నా చెల్లెళ్ళు లేదా అక్కా తమ్ముళ్ళు మధ్యన ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారు. అన్నకు గాని తమ్మునికి గాని ప్రేమ సూచకంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక పట్టీని కట్టడం ఈ పండుగ ప్రాధాన్య లక్షణం. ఇది ఒక విశేషం. రాఖీ అనగా రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు జరుపుకునే మహోత్తరమైన పండుగ. చెల్లి తన అన్నయ్య మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టేదే ఈ రాఖీ. సాధారణంగా జంధ్యాలు ధరించేవారు ఈ రోజున నూతన జంధ్యాలకు గాయత్రి పూజ చేసి కొత్త జంధ్యాలను ధరించి పాత జంధ్యాలను తీసివేస్తారు. అలా జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. అయితే ఈ రాఖీ ఏ సమయంలో కట్టాలి అంటే ఈ సంవత్సరం రాఖీ పౌర్ణమి ఆగస్టు తొమ్మిది అనగా శనివారంన వచ్చింది. పౌర్ణమి తిథి మాత్రము ఎనిమిదవ తారీఖున మధ్యాహ్నం రెండు గంటల నుండి ప్రారంభమయ్యి మరుసటి రోజు అనగా శనివారం మధ్యాహ్నం ఒకటి ఇరవై నాలుగు గంటల వరకు ముగుస్తుందని పండితులు చెబుతున్నారు. అయితే మన హిందూ సాంప్రదాయంలో మరుసటి రోజునే పండుగ చేసుకోవటం ప్రాధాన్యత సంభవించుకుని ఉన్నది కనుక శనివారం రోజే ఈ రాఖీ పండుగను జరుపుకుంటున్నాము. శనివారం రోజున ఉదయము ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలలోపు రాఖీ కట్టేందుకు శుభ సమయమని తెలిపారు. అలాగే సాయంత్రం ఏడు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు కట్టవచ్చని పెద్దలు సూచిస్తారు. ఇందులో కూడా మహత్తరమైనటువంటి అభిజిత్ ముహూర్తం ఉందని పెద్దలు తెలియచెప్తున్నారు. అది ఏ సమయమో తెలుసుకుందాం. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటల యాభై మూడు నిమిషముల వరకు అభిజిత్ ముహూర్తం కనుక ఆ సమయంలో రాఖీలు కట్టడం ఉత్తమము. సరే, పురాణాలలో కూడా ఈ గాథలు ఉన్నాయి. ద్రౌపదీదేవి కృష్ణ పరమాత్మకు రక్ష పెట్టిందని, అంటే రాఖీ కట్టిందని, అలాగే శచీదేవి మిగిలిన దేవతా స్త్రీలందరూ కూడా ఇంద్రుడికి ఈ రక్షాబంధన్ను ధరింపచేశారని మనకు పురాణ ఇతిహాసాలలో తెలుపబడింది.